హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Sweet తినాలి అనిపిస్తే ఇలా రెండు ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఈజీగా ఈ స్వీట్ని చేసేసుకోండి. దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొడుతుంటాం కదండి, అవి చాలా వరకు వేస్ట్ అయిపోతుంటాయి. ఏదో ఒకటి చేద్దాంలే అనుకుంటాము, కానీ అవి అలానే పాడైపోతుంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేసిన వాళ్ళందరూ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలా వేస్ట్ అవ్వకుండా ఇలా హెల్తీగా ఈ స్వీట్ని చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఉన్న రెండు వస్తువులతో ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ హెల్తీ స్వీట్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కోకోనట్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. పైన నలుపనేది తీసినట్టయితే పిల్లలకి దగ్గు రాకుండా ఉంటుంది. లేదంటే మీరు గ్రేట్ చేసుకున్నా బాగా వస్తుంది. ఇక్కడ నేను ప్రాసెసర్లో వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు మందంగా ఉన్న ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత తురిమిన కొబ్బరిని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లోనే మంటను పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మంచి వాసన వచ్చేంత వరకు, మాడిపోకుండా కలర్ బాగా చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. మనం కలపకుండా అలానే వదిలిపెట్టినట్టయితే కింద తొందరగా మాడిపోయి పైన కలర్ రాదండి. ఇలా కలుపుతూనే వేయించుకున్నట్టయితే ఈవెన్గా ఇలా మంచి కలర్ వస్తుంది. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, బాగా మాడనివ్వకుండా. మనకు మంచి ఫ్లేవర్తో స్మెల్ కూడా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. కొబ్బరి వేగుతుండగానే ఒక పక్కన కూడా ఇది చేసుకోవచ్చు. ఈ గిన్నెతో నేను ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఇదే గిన్నెతో అరకప్పు బెల్లం అయితే మనకు సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లంలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని, రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకొని ఇలా కరిగించుకొని ఒకసారి ఫిల్టర్ చేసుకున్నట్టయితే చెత్త రాళ్ళు లేకుండా క్లీన్ అవుతుంది. ఇదంతా ప్రాసెస్ వద్దు అనుకుంటే ఈ బెల్లాన్ని మీరు డైరెక్ట్గా అయినా కొబ్బరి తురుములో వేసుకొని కలుపుకోవచ్చండి. ఈ కొబ్బరి లడ్డూలకి పాకం రావాల్సిన పని లేదండి. బెల్లాన్ని ఇలా కరిగించుకొని డైరెక్ట్గా ఈ కొబ్బరి తురుములో వేసుకొని దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. సిరప్ అంతా కొబ్బరి తురుముకి బాగా పట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం వాటరీగా అనిపిస్తుంది, కానీ అంతా అబ్జర్వ్ చేసుకొని దగ్గరికి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి ఉండల్లో మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యిలో కొంచెం వేయించుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా దగ్గర పడుతున్న టైంలో ఒక టీ స్పూన్కి ఇలాచీ పొడి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఇలాచీ పొడి వేయడం వల్ల లడ్డూకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది.
స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెంటనే మనం లడ్డూలు చేసినట్టయితే ఎక్కువ వేడిగా ఉంటుంది కదండి, చేయి కాలుతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఇలా మనకు కావలసిన సైజులో లడ్డూని చేసుకోవాలి. మీకు చేయికి ఏమైనా అంటుకున్నట్టు అనిపిస్తే కొంచెం నెయ్యిని కానీ నూనెను కానీ అప్లై చేసుకొని laddu చేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంత ఈజీగా చేసుకున్న స్వీట్ని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వాటర్ తగలకుండా మనం ఈ laddu చేసుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులే నిల్వ ఉంటాయండి. ఈజీగా వారం నుంచి పది రోజులు స్టోర్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి బెల్లము ఆరోగ్యానికి మంచిది అంటుంటారు కదండి. డైరెక్ట్గా పెడితే పిల్లలు తినరు కదా, ఇలా స్వీట్ లాగా చేసి ఇచ్చినట్టయితే ఈజీగా తింటారు. పెద్ద సైజ్ చేయకుండా ఇలా చిన్న సైజ్ చేసుకున్నట్టయితే పిల్లలు కూడా వేస్ట్ చేయకుండా తింటారు. వీటిని కొంతమంది కొబ్బరి లడ్డూలని, కొబ్బరి ఉండలని కూడా అంటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టేస్టీ laddu మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.